నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం 10 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన హైదరాబాద్కి చెందిన అన్నయ్య పేరు అయితే సంతోష్ గారు, అన్నయ్య అయితే సంతోష్ అన్నయ్య అయితే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. మిగతా బ్యాలెన్స్ అయితే ఒక 5 లక్షల రూపాయలు వెంటనే నెక్స్ట్ డేనే ట్రాన్స్ఫర్ చేశారు. మిగతా డబ్బులు అయితే ఈ రోజు అయితే వచ్చి మొత్తం క్యాష్ పేమెంట్ చేసి అయితే బండి అయితే అన్నయ్య బై రోడ్ అయితే తీసుకెళ్తున్నారు. అన్నయ్య వాళ్ళకి ఇక్కడ చండీగఢ్లో కొంచెం వర్క్ ఉందని అంటే ఇక్కడ నుంచి అయితే అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి అయితే మన హైదరాబాద్ అయితే వెళ్తా ఉన్నారు. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. TOYOTA INNOVA CRYSTA vehicle అండి, 2019 V version అండి, 19 మోడల్ వి వర్షన్ బండి. 82,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అన్నయ్య చూపించాను. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ బండి అండి. 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 2.4 V version అండి, 7 సీటర్ వెహికల్. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఢిల్లీలో 15 లక్షల రూపాయలకి అయితే ఇప్పించానండి. 15,40,000 50,000 పెట్టాను నేను వీడియోలో. 15 లక్షల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించాను. నా కమిషన్ డబ్బులు అయితే సపరేట్ ఇచ్చాడు అన్నయ్య. అన్నయ్య అయితే బై రోడ్ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు. కొంచెం దగ్గర అన్న, ఎలా ఉంది బండి? ఎలా ఉందన్న?
బాగుంది.
కొంచెం గట్టిగా చెప్పు.
బాగుంది.
నేను చెప్పినట్టే ఉందా?
బాగుందా చెప్పు.
సూపర్, సేమ్ అదే.
ఏమైనా తేడా ఉందా?
వీడియోలు ఎట్లా పెట్టారు?
ఎలా సేమ్ అట్లే ఉంది.
మొత్తం జెన్యున్ ఉంది కదా. అన్నయ్య అయితే ఇప్పుడైతే తీసుకొని చండీగఢ్ నుంచి అయితే మన హైదరాబాద్ అయితే వెళ్ళిపోతా ఉన్నారు. 15 ల్యాక్స్కి ఇప్పించానండి. 20,000 నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. మొత్తం పేమెంట్ చేశారు. బండి అయితే తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఒకసారి అయితే బండి చూపిస్తాను నేను మళ్ళీ ఒకసారి. సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు యూజ్ కూడా చేయలేదండి. ఇది ఫస్ట్ కీ. 82,730 కిలోమీటర్లు అండి. చూసుకోవచ్చు, మొత్తం షోరూమ్ ట్రాక్ బండి. అన్నయ్య వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి కారులో వచ్చారండి. వాళ్ళు కారులో వచ్చి ఒక బండి అయితే వెళ్ళిపోయింది, చండీగఢ్ అయితే వెళ్ళిపోయింది. ఈ బండి తీసుకొని అన్నయ్య వాళ్ళు అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతారు. 2.4 V version. అన్న దా పట్టుకుందా. ఈ అన్న కూడా వచ్చాడు. ఏం కాదు పట్టుకున్నా. డన్ సార్, నిలబడి. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే చూపించానండి. 15 లక్షల రూపాయలకి ఇచ్చాను. ఇది 2019 10వ నెల అనుకుంటా, ఇది 12వ నెల, 2019 12వ నెల. చాలా మంచి ప్రైజ్ దొరికింది అన్నయ్య వాళ్ళకైతే. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. అన్నయ్య కూడా 100% సాటిస్ఫై అయ్యాడు. ఇప్పుడు అయితే బండి అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే సార్, thank you అన్న. సేఫ్గా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి, ఓకేనా?
కట్ చేయలే ఇంకా.
కంగ్రాచులేషన్స్ అన్న.
నువ్వు కట్ చేయకు.
నేనే కట్ చేస్తాను. ఓకే అన్న, హ్యాపీ కదా?
Happy happy right bye.